ఎన్టీఆర్ జిల్లాలో ప్రతి నెలా జాబ్ మేళా నిర్వహించేందుకు క్యాలెండర్ రూపొందించామని ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ ఇప్పించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. విజయవాడ మొగల్రాజపురంలో ఉన్న సిద్ధార్థ ఆడిటోరియంలో skill development corporation, C-DAP, Kesineni foundation సహకారంతో జాబ్ మేళా నిర్వహించారు. జాబ్ మేళాలో పెద్ద ఎత్తున నిరుద్యోగులు పాల్గొన్నారు.
సీడాప్ AP skill development centres ఆధ్వర్యంలో జాబ్ మేళా కేశినేని ఫౌండేషన్ సహకారంతో జరుగుతుంది. దీనిలో భాగంగా భారీగా యువత ఇక్కడికి వచ్చి జాబుల కోసం ఇక్కడికి వస్తాం జరిగింది. వాళ్ళందరికీ కూడా తప్పకుండా మంచి ఉద్యోగాలు, మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాం. ప్రతి వారం, ప్రతి నెల ఒక నియోజకవర్గంలో ఎన్టీఆర్ జిల్లాలో ఒక జాబ్ మేళా ఉండే, మెగా జాబ్ మేళా ఉండే విధంగా క్యాలెండర్ కూడా రూపొందించడం జరిగింది.
సంవత్సర కాలంలో 2 పర్యాయాలు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఈ జాబ్ మేళా పెట్టడం జరిగింది. దానికి అనేక మంది యువకులు వచ్చి గతంలో కూడా 4000 మంది అటెండ్ అయితే సుమారు 2600 మందికి ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా ఇప్పటికే రిజిస్ట్రేషన్ 2000 దాటిపోయింది. ఏదైతే ప్రభుత్వం యొక్క సంకల్పం 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనే సంకల్పం, దానికి అన్ని అవకాశాలు కూడా అందిపుచ్చుకుని మరి కంపెనీలు వస్తూ ఉన్నాయి.
ఈ జాబ్ మేళా పెట్టడం అనేది మాకు చాలా యూస్ఫుల్గా ఉంది. అలాగే చాలా కంపెనీస్ ఇక్కడ తీసుకొచ్చారు కదా, మేము వెళ్ళలేకుండా ఉన్నా కూడా మా కోసం ఇక్కడ తీసుకొచ్చి ఇలా హెల్ప్ చేస్తున్నందుకు చాలా thanks ఇక్కడ తీసుకొచ్చినందుకు.
ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ జాబ్ లేని వాళ్ళకి కొంచెం యూస్ఫుల్గా ఉండిద్ది. బయట జాబ్ లేక స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. ఎస్ఆర్కే కాలేజీలో బీటెక్ కంప్లీట్ చేసాం. ఇక్కడ మన టీడీపీ ప్రభుత్వం జాబ్స్ తీసుకొచ్చి బాగా యూస్ఫుల్ అయింది.